నటసింహ నందమూరి బాలకృష్ణ, మ్యూజిక్ డైరెక్టర్ థమన్ కాంబో జనాన్ని భలేగా అలరిస్తోంది. అంతకు ముందు బాలయ్య నటించిన డిక్టేటర్కు థమన్ బాణీలు కట్టిన అఖండ విజయం తరువాత నుంచే ఆయన పేరు భలేగా మారుమోగుతోంది. ఈ సినిమా కంటే ముందు థమన్కు పలువురు హీరోలతో భారీ సక్సెస్లే ఉన్నాయి. అయితే అఖండ ఘన విజయం తరువాత నుంచి వరుసగా ఇప్పటివరకు బాలయ్య నటించిన 4 బంపర్ హిట్స్కు థమన్ స్వరకల్పన చేశారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ చిత్రాలు అభిమానులను విశేషంగా మురిపించాయి. వీటిలో కొన్ని చిత్రాలు రజతోత్సవం, మరోటి ద్విశతదినోత్సవం జరుపుకున్నాయి. ప్రస్తుతం డాకు మహారాజ్ కూడా సిల్వర్ జూబ్లీ దిశగా అడుగులు వేస్తోంది. ఈ నేపథ్యంలో బాలయ్య రాబోయే అఖండ కు కూడా తమన్ సరిగమలు పలికిస్తున్నారు. ఆ తరువాత బాలయ్య హీరోగా గోపీచంద్ మలినేని తెరకెక్కించబోయే చిత్రానికి సైతం తమన్ మ్యూజిక్ డైరెక్టర్ కావడం విశేషం. ఇలా వరుసగా బాలయ్య 6 సినిమాలకు తమన్ మ్యూజిక్ డైరెక్టర్ కావడం ఫ్యాన్స్లో చర్చనీయాంశమైంది. తనకు వరుసగా 4 విజయాలు అందించిన తమన్కు ఆ మధ్య బాలకృష్ణ పోర్షా కారును గిఫ్ట్గాను అందించారు. దాంతో తమన్ను కొందరు నందమూరి తమన్ అని పిలవడమూ గమనార్హం. ఆ మాటను థమన్ కూడా ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. అందుకు నిదర్శనంగా ఆ మధ్య ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన తమన్ మ్యూజికల్ నైట్లోనూ నందమూరి తమన్ అంటూ అభిమానులు కేకలు వేయడం విశేషం. తాను తొలిసారి కీ బోర్డ్ ప్లే చేసిన భైరవ ద్వీపం హీరో బాలకృష్ణ అంటే మొదటి నుంచి తనకెంతో అభిమానం అంటూ థమన్ ఎప్పటినుంచో చెబుతున్నారు. అదే తీరున ఇప్పుడు తన ఫేవరెట్ హీరోకు ఫ్యాన్స్ ఆనందించేలా ట్యూన్స్ అందిస్తున్నారు. రాబోయే అఖండకే కాదు, బాలయ్య నటించబోయే గోపీచంద్ మలినేని సినిమాకు కూడా తమన్ స్వరకర్త కావడం విశేషం. తనను మ్యూజిక్ డైరెక్టర్గా ప్రకటించగానే తమన్ బాలయ్య, గోపీచంద్కు విషెస్ చెప్పారు. అందుకు గోపీచంద్ let's rock అంటూ సమాధానమివ్వడం ఫ్యాన్స్లో మరింత ఆనందం పెంచుతోంది. బాలయ్య వరుస సినిమాలకు పనిచేస్తోన్న తమన్ ఇతర టాప్ హీరోస్కు బాణీలు సమకూరుస్తున్నారు. పవన్ కళ్యాణ్ హీరోగా రూపొందుతోన్న ఓజీకి కూడా తమన్ మ్యూజిక్ డైరెక్టర్. ఈ సినిమాలో తమిళ స్టార్ సింబుతో ఓ పాటను పాడించారు తమన్. త్వరలోనే ఆ పాట జనం ముందుకు రాబోతోంది. ఇక ప్రభాస్ హీరోగా తెరకెక్కుతోన్న రాజా సాబ్ కు సైతం తమన్ స్వరాలు సమకూరుస్తున్నారు. ఇవి కాకుండా తెలుగులో సిద్ధు జొన్నలగడ్డ నటించిన తెలుసు కదా, తమిళంలో ఇదయం మురళి చిత్రాలకు కూడా తమన్ బాణీలు కడుతున్నారు. ఈ సినిమాలు చేస్తోన్న బాలయ్య చిత్రానికి తమన్ సంగీతం అని తెలియగానే ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. అంతలా బాలయ్యతో పెనవేసుకున్న తమన్ బాణీల బంధం రాబోయే చిత్రాల్లోనూ అలరిస్తుందని ఫ్యాన్స్ అభిలాష. రామ్ చరణ్ హీరోగా peddi సినిమా నిర్మిస్తోన్న వృద్ధి సినిమాస్ పతాకంపై బాలయ్య, తమన్, గోపీచంద్ మలినేని కాంబో మూవీ రూపొందనుంది. రాబోయే బాలయ్య తమన్ సినిమాలు ఏ రేంజ్లో అభిమానులను అలరిస్తాయో చూద్దాం.